Alto LXi 1,40,000 చెప్తారు.
Okay. ఓకే.
ఒక 10,000 ఏమో తగ్గుతుండొచ్చు అన్న. సీట్ కవర్లు ఉన్నాయి, టైర్లు కూడా ఫస్ట్ క్లాస్ ఉన్నాయి అన్న.
ఓకే. టైర్లు కూడా బాగున్నాయా?
టైర్లు కూడా బాగున్నాయి చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి ఆల్టో కేటన్ అన్న. ఇది చూడండి బండి, మీకు పాత బండి లాగా కనబడుతుండొచ్చు.
Okay. Okay. Okay.
మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉందన్న బండి.
Okay.
Single owner, 67,000, maximum 90% loan వస్తుంది.
Okay.
ఇంకా కొన్ని కార్స్ ఉంటాయి హై ఎండ్ మోడల్ ఉన్నాయి అనుకో, జీరో డౌన్ పేమెంట్ కూడా నేను కార్లు ఇప్పిస్తాను మీకు. ఈ కార్ సూపర్ ఉంది, ఈ కార్ సూపర్ ఉంది, మా దగ్గర అన్ని కార్లు సూపర్ ఉంటాయి సూపర్ ఉంటాయి అంటాడు.
ఓకే.
జనాలకు తెలియదు, పోయినామా కొన్నామా అయిపోయింది అన్న.
ఓకే.
కార్స్ అంటే అన్న ప్రైజెస్ అనేది నా దగ్గర 100% తక్కువ ఉంటాయి అన్న, 95% తక్కువ ఉంటాయి.
Okay. అవును.
6,500 రూపాయలు మిత్తి పడుతుంది.
అవును.
ఎంత నెలకి?
నెలకి
మళ్ళీ ఇప్పుడు అది 65 పైసలు అన్నట్టు కదా,
65 పైసలు పడుతుంది. ఓకే.
10 లక్షలకు 65 పైసలు.
ఇప్పుడు మన దగ్గర ఇంకేం మోడల్ చూపిస్తావా అన్న? మరి మన దగ్గర ఏమున్నాయి ఇంకా మోడల్స్ ఏమైనా ఉన్నాయా చూపిస్తావా?
మోడల్స్ అన్న చాలా ఉన్నాయన్న చూడండి, మొత్తం ఒరిజినల్ పెన్ మీద ఉంది.
ఓకే.
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉందన్న. ఇది చూడన్న, తక్కువ బడ్జెట్లో మనిషికి పెద్ద కార్ కావాలంటే ఇది వస్తుంది.
ఓకేనా? Okay.
2017 December 18 registration, complete showroom track, single owner car అన్న.
ఓకే.
ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్.
అన్న నమస్తే అన్న.
బాయ్ చెప్పు బాయ్, ఏం కార్ కావాలి?
అన్న కారు కాదన్న, ఫస్ట్ బోర్డు అయితే చూసేసిన, సిన్స్ 94 అని ఉంది. నేను ఒక యూట్యూబర్ అన్న, ఇన్ఫ్లుయెన్సర్ని. చాలా కార్స్ వీడియోలు చేశాను, బైక్స్ వీడియోలు చేశాను, చాలా చేశాను.
ఓకే,
కాకపోతే నాకు కూడా ఒక మంచి కారు కావాలన్న. ఇప్పుడు మా ఛానల్ పేరు ds radhika telugu facts మాది.
ఏం ఛానల్ అన్న మీ ఛానల్ పేరు? అచ్చా ఓకే.
అయితే నాకు ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలా దగ్గరికి వెళ్ళినా నేను చూశాను, నాకు ఒక మంచి కారు కావాలి. కాకపోతే నాకు చాలా డౌట్లు ఉన్నాయి ఈరోజు. అది మీరు క్లియర్ చేస్తారని ఒక ఎందుకంటే ఆ బోర్డు మీద సిన్స్ 94 అని ఉంది కదా, 94 అంటే దాదాపు ఒక 50 30 years, 30 years, 24 కదా, 94 అంటే 30 ఇయర్స్ అవుతుంది.
అవును, 30 ఏళ్ళు అయిపోయింది, 30 years అయింది, 24 ఇది, 94, 30 ఇయర్స్ అయింది.
30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా. 30 సంవత్సరాలు అంటే మీకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. అంటే యాజ్ ఒక డాక్టర్ అన్నమాట.
అవును,
మన భాషలో చెప్పాలంటే ఇప్పుడు కార్ డాక్టర్ అని చెప్పాలి.
కార్ డాక్టర్. అవును.
ఇప్పుడు నాకు కొన్ని డౌట్లు ఉన్నాయన్న, ఈరోజు మీకు అడుగుదాం అనుకుంటున్నా. నాకు ఒక్క 5 మినిట్స్ టైం ఇస్తారా మీరు?
అయ్యో 5 మినిట్స్ ఏంది బాయ్, చెప్పు. గిరాకులు వాళ్ళు లేరు కదా, గిరాకులు వస్తే అటు పోతా అప్ప, చెప్పండి.
అదే ఇప్పుడు నా ఒక కారు తీసుకోవాలంటే ఇప్పుడు చాలా దగ్గర చూసినప్పుడు వారంటీ అంటున్నారు, గ్యారంటీ అంటున్నారు, చెక్స్ పాయింట్ అంటున్నారు, ఇంకేదేదో అంటున్నారు, కంప్లీట్ చేసేస్తున్నారు.
అవును
అసలు కారు కొనాలని అంటే ఎలా, ఏ విధంగా మనము కారు దగ్గరికి వెళ్ళాలి?
అన్న, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రోజు వేసే బట్టలలో కూడా చాలా వెరైటీలు ఉంటాయి, మనం గుర్తుపడ్డాము.
ఓకే.
బట్టలు వదిలేసి తినే అన్నం అయితే తింటాం కదా మనం, కడుపులో పోతుంది.
అవును. అవును.
బియ్యము ఇలా వచ్చి ఒక బస్తా తెస్తాము, ఆ బస్తా అయిపోతుంది, మళ్ళీ ఇంకో తెస్తాం, మళ్ళీ అయిపోతుంది.
ఓకే. అవును.
ఆ బియ్యంలో కూడా 100 రకాలు ఉన్నాయి. అది ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే మా మామకు రైస్ మిల్ ఉంది.
ఓకే. అంటే మాకైతే తెలిసి బియ్యం గురించి అంటున్నారు కాబట్టి ఒక దొడ్డు బియ్యం, సన్న బియ్యం అంటారు. ఆ రెండు రకాలే తెలుసు మరి.
సన్న బియ్యాలలో ఎన్ని రకాలు ఉన్నాయి? సోనా మసూర్ అంటాడు, రా రైస్ అంటాడు, ఈ రైస్ అంటాడు, ఆ రైస్ అంటాడు.
అది నాకు తెలియదు ఇక. ఓకే.
ఇవే మనం గుర్తుపట్టలేము.
అవును.
తిన్నామా, కడుపు నిండిందా, అంతే చూస్తాము.
అవును. అవును.
టేస్ట్ నచ్చలేదా, లేకుంటే దొడ్డుగా అయిందా, దొడ్డుగా అయితే కదా ఫస్ట్ వద్దని మళ్ళీ వేరే తెచ్చుకుంటాం, పైసలు ఎక్కువైనా.
అవును. అవును. అవును.
మళ్ళీ రోజు తిన్న బియ్యం గుర్తుపడతలే, కార్ని గుర్తుపట్టాలంటే ఏ విధంగా గుర్తుపడతారన్న?
అవును.
ఒక మనిషి ఎక్స్పీరియన్స్ అనుభవం లేనిది ఏదో పుస్తకాలు చదివినాము మాకు తెలుస్తుంది, పుస్తకాలు చదివింది వేరు, ప్రాక్టికల్ ఉన్నది వేరు.
హ్మ్. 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 ఓకే.
ఇవాళ రేపు నువ్వు అన్నావు కాబట్టి నేను చెప్తాడు, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చాలా మంది చాలా ప్రమోషన్ చేసుకుంటారు.
హ్మ్.
అది ఏమైపోయిందంటే ఒక టీవీ ఛానల్లో సినిమా చూసినప్పుడు యాడ్ వస్తుంది, మూవీ చూస్తుంటే థియేటర్లో బ్రేక్ రాగానే యాడ్ వస్తుంది, మూవీకి ముందు యాడ్ వస్తుంది.
అవునవును. హ్మ్. అవును. అవును. అవును.
అది ఒక ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అనేది ఒక అడ్వర్టైజ్మెంట్ క్యాంపెయిన్ అయిపోయింది.
ఓకే.
ప్రతి ఒక్కరు అడ్వర్టైజ్మెంట్ చేసినా ఈ కార్ సూపర్ ఉంది, ఈ కార్ సూపర్ ఉంది, మా దగ్గర అన్ని కార్లు సూపర్ ఉంటాయి సూపర్ ఉంటాయి అంటాడు.
ఓకే.
జనాలకు తెలియదు, పోయినామా కొన్నామా అయిపోయింది.
ఓకే.
వానికి గ్యారంటీస్ ఉన్నాయి ఏమన్నా? గ్యారంటీ ఇచ్చేది కూడా ఉన్నాయి ఇప్పుడు.
గ్యారంటీ అంటే ఏదో మరి ఇంజిన్ గ్యారంటీ అది ఇది అన్నట్టు కొంతమంది అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. చెప్పంగా చెప్తున్నారు, మరి ఇచ్చిన తర్వాత ఎట్లుంటుందో తెలియదు.
ఏమన్నా లీగల్ అగ్రిమెంట్ రాసిస్తాడా? ఇక్కడ చూడు, ఇన్ని ఇన్ని చెక్ పాయింట్స్ అంటారు కదన్న.
ఓకే. అవును.
సింపుల్ చెప్తా, మనిషి బాడీలో 266 బొక్కలు ఉంటాయి, నీకు తెలుసు నాకు తెలుసు.
హ్మ్. అవును. అవును.
అది 10 ఫీట్ల హైట్ ఉండని మరుగుజ్జు ఉండని, చిన్న పిల్లలు పుట్టిన పిల్లలైనా గవే బొక్కలు ఉంటాయి, బొక్కలైనా పెరగవు.
అవును. అవును. అవును.
హైట్ సైజ్ చిన్న పెద్దగా అవుతుంది.
అవును.
కార్ కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడు ఒక కార్లో మీరు అన్నారు కదా, ఇప్పుడు 200 చెక్ పాయింట్స్ అని 150 ఇట్లా చెక్ పాయింట్స్ అంటారు కదా, ఒక్కొక్క ఒక 375 చెక్ పాయింట్స్ అంటుండు, ఒక 200 చెక్ పాయింట్స్ అంటుండు
హ్మ్. అవునవును. ఆ! అంటే అన్ని చెక్ పాయింట్లు అసలు ఏముంటాయి అన్న అసలు దాంట్లో?
అన్న. ఇప్పుడు మనిషి బాడీ కారు రెండు ఒకటి నా దృష్టిలో.
ఆ! ఓకే.
ఎందుకంటే మా డాడీ తోటి నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఉంటున్నా, మేము పుట్టక ముందు నుంచి మా కార్ షోరూమ్ ఉంది కాబట్టి నా అనుభవంలో కార్ అనేది ఒక మనిషి లాగానే.
Okay. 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 ఓకే. ఓకే.
ఇప్పుడు నువ్వు టైం టు టైం తిన్నావు, అన్నీ చేసినావు, అప్పుడు ఏమైపోతుంది, నీకు జ్వరాలు ఏం రావు.
Okay. Okay. ఏం రావు.
ఇంకొకటి నువ్వు అన్న హార్ట్, ఇప్పుడు మన మనిషి కూడా కార్డియాలజిస్ట్ అంటాడు, లేకుంటే డెంటిస్ట్ అని, I స్పెషలిస్ట్ అని పోతున్నా.
ఆ! హ్మ్. అవును.
వీళ్ళందరికంటే మెయిన్ ముఖ్యం ఏంటంటే Dietitian are nutritionist.
హ్మ్. Okay.
వాళ్ళు ఏం చేస్తారు, నీ ఫంక్షన్ ఎట్లా పనిచేస్తుంది అనేది ఇంపార్టెంట్, లివర్ ఎట్లా పనిచేస్తుంది, ఇవన్నీ కరెక్ట్ పనిచేసినాయి అనుకో నీకేం రోగాలు రావు కదా.
హ్మ్. అవునవును. అవును. రావు.
కార్ ఇంజన్ కూడా అంతే, time to Time service చేయించినామా, దానికి ఏం కావాలో అది ఇచ్చినామా, దాంట్లో కూడా ఏం వర్క్స్ రావు.
Okay. హ్మ్. ఓకే.
అది వారంటీ అంటే ఏమి ఇస్తాడన్న చాలామంది నేను సొంతంగా కూడా తిరుగుతున్నా తెలుసుకుందామని, ఎందుకంటే నేను ఆస్ట్రేలియాలో IT చేసిన ఉన్నా, నాకు నాలెడ్జ్ ఉంది.
ఓకే. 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 ఆహా! ఓకే. ఓకే.
మా డాడీ 30 ఏళ్ళ బిజినెస్ ఉంది, ఆడ 5 లక్షల జాబులు తీసుకున్నాడు, ఎందుకు కూర్చున్నా గిట్ల పిచ్చంలాగా.
ఓకే. అదే. అదే.
నాకు కూడా తెలియాలి కస్టమర్ నీడేంది, ఒక కస్టమర్ మోసం అవ్వడం అనేది కరెక్ట్ కాదు
ఓకే. ఇప్పుడు మన దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయన్న?
అన్న. కార్స్ అంటే అన్న ప్రైజెస్ అనేది నా దగ్గర 100% తక్కువ ఉంటాయి అన్న, 95% తక్కువ ఉంటాయి.
హ్మ్. Okay. Okay.
5% కొన్ని కస్టమర్ డిపెండ్ అన్న. ఒక్కొక్క Customer ఏమంటే నాకు ఎక్కువ ప్రైస్ కావాలని అనుకో, ఆయన మీద డిపెండ్ ఉంటుంది కాబట్టి నేను చెప్పలేను.
Okay. ఓకే. Okay.
90% market compare చేసుకోండి, తర్వాత నా దగ్గర కొనరు.
ఓకే. ఇప్పుడు ఈ మోడల్ ఇది ఏ మోడల్ ఇది?
ఇది 2010 అన్న, ఆల్టో LXI 1,40,000 చెప్తారు.
ఇది? ఓకే. okay. ఓకే.
ఒక 10,000 ఏమో తగ్గుతుండొచ్చు అన్న, అంతకే ఎక్కువ తగ్గదు.
ఓకే. హ్మ్.
4కి 4 పవర్ విండోస్ ఉన్నాయి, కొత్త బ్యాటరీ ఉంది, సీట్ కవర్లు ఉన్నాయి, టైర్లు కూడా ఫస్ట్ క్లాస్ ఉన్నాయి అన్న, టైర్లు కూడా బాగున్నాయి చూడండి.
ఓకే. హ్మ్. ఓకే. టైర్లు కూడా బాగున్నాయా? ఓకే.
ఇగో ఇది పెయింటింగ్ ఏందన్న, ఇది ఇక్కడ పెయింట్ ఫేడ్ అయితే అది మంచిగా కనబడుతుంది అని చేపించి చెప్పమంటే మేము చెప్తున్నా కస్టమర్ చేయించిండు.
హ్మ్. హుహు. ఓకే.
పాత బండి కాబట్టి ఇగో చూడండి మీకు రూఫ్ ఉంది చూసినా, అట్లనే ఇక్కడ కూడా ఉండే.
ఓకే. ఓకే.
వచ్చిన పెయింట్ పోయింది, ఇట్లా గలీజ్ ఉంది గలీజ్ ఉంది అని అంటే ఆ బండి అమ్ముడు పోతారని మేము చెప్తేనే వేయించింది.
ఓకే.
బండి అయితే 100% నాన్ యాక్సిడెంటల్.
ఇప్పుడు కస్టమర్ వచ్చినాక, ఇప్పుడు నేనే కస్టమర్, నాకే కారు కావాలా, మీరు అసలు అక్కడ ఏముందో కూడా చెప్పేస్తారా? కార్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఏమున్నా?
చెప్తాం మేము. ఇప్పుడు నీకు ఎట్లా చెప్పినావు ప్రతి ఒక్క కస్టమర్కి, అయ్యో అన్న ఇక్కడ పెయింట్ అయింది, ఇక్కడ పెయింట్ అయింది, ఈ బాడీ పార్ట్ మారితే మారింది, లేకుంటే లేదు, గ్లాస్ చేంజ్ అయితే డిమ్ అయి చేంజ్ అయిందా, లేకుంటే ఎందుకు చేంజ్ అయిందా, కుదిరితే ప్రీవియస్ ఫోటో కూడా చూపిస్తాం మేము.
ఓకే.
100% గ్యారంటీ. దీని పాత ఫోటో చూపిమన్నా చూపిస్తాను నేను.
ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు అందరూ ఫుల్ పేమెంట్ అయితే పెట్టలేరు, ఫైనాన్స్ ఏమైనా ఉందా మన దగ్గర?
ఫైనాన్స్ కూడా ఉందన్న మా దగ్గర. మీ సిబిల్ మంచిది అనుకో మాక్సిమం 90% లోన్ వస్తుంది. ఇంకా కొన్ని కార్స్ ఉంటాయి హై ఎండ్ మోడల్ ఉన్నాయి అనుకో, జీరో డౌన్ పేమెంట్ కూడా నేను కార్లు ఇప్పిస్తాను మీకు.
ఓకే, జీరో డౌన్ పేమెంట్ కూడా వచ్చేస్తుంది మనకు.
ఒకవేళ మీకు సిబిల్ లేదు కంప్లీట్గా ప్రైవేట్లో కూడా మేము ఫైనాన్స్ చేపిస్తాము.
Okay okay ఓకే okay
ఒకవేళ బ్యాంక్ ఫైనాన్స్ అంటే 60% నుంచి స్టార్ట్ అన్న. నేను క్యాలిక్యులేషన్ చేసి చూపిస్తా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా.
okay ఓకే
ఇప్పుడు మీకు మీరు చూడండి, అందులో నేను చూపించలేను కానీ నా ఫ్రెండ్ కారు కొన్నాడు.
ఓకే ఓకే
ఇక్కడ చిన్న క్యాలిక్యులేషన్ చేసుకోనా. జీప్ కంపాస్ 9,50,000, loan సురక్షతో 9,64,000 పడ్డది.
okay okay ఓకే ఓకే
35 నెలల టెన్యూర్, ఈఎంఐ ఎంత పడుతుంది? 34,000 పడుతుంది.
ఓకే.
సో 34,000 రూపాయలకి నువ్వు 35 నెలలు. ఇక్కడ చిన్న క్యాలిక్యులేషన్ చేసి చూపిస్తాను నీకు నేను. ఎంత అయింది?
అవును.
2,35,052 రూపాయలు డివైడెడ్ బై 35 నెలలు,
అవును.
6,500 రూపాయలు మిత్తి పడుతుంది.
అవును.
ఎంత నెలకి?
నెలకి
మళ్ళీ ఇప్పుడు అది 65 పైసలు అన్నట్టు కదా,
65 పైసలు పడుతుంది. ఓకే.
10 లక్షలకి 65 పైసలు.
ఇప్పుడు మన దగ్గర ఇంకేం మోడల్ చూపిస్తావన్నా? మరి మన దగ్గర ఏమున్నాయి ఇంకా మోడల్స్ ఏమైనా ఉన్నాయో చూపిస్తావా?
మోడల్స్ అన్న చాలా ఉన్నాయన్న. అన్న ఈ బండి ఉంది 2017 grand i10 diesel Magna అన్న.
Okay okay okay
average వచ్చేసి 25 to 26 వస్తుంది.
okay
1,04,000 complete showroom track. Last service వచ్చేసి
okay okay okay
2/7/2024లో అయింది. నా దగ్గర రికార్డ్తో సహా ఉంది, నేను మీకు ఇస్తా.
ఓకే
ఇది మ్యాగ్నా వేరియంట్ అన్న. దీనికి నాలుగు power windows, central locking, touch screen యాడాన్లు ఉంది.
okay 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 ఓకే
reverse camera ఖరాబ్ అయింది, ఆ camera ఒకటి ఫిట్ చేసుకుంటే అయిపోయి 500 వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తున్నా, కొద్దిగా negotiable అవుతుంది.
okay ఓకే. నెక్స్ట్ మోడల్ చెప్పనా?
ఇది వచ్చేసి ఆల్టో కేటన్ అన్న. ఇది చూడండి బండి, మీకు పాత బండి లాగా కనబడుతుండొచ్చు.
Okay okay ఓకే
మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉందన్న బండి.
okay okay
single owner, 67,000 70,000 some తిరిగింది. మా క్యాటలాగ్లో చూసుకోండి, కిలోమీటర్ exact గుర్తుండదు నాకు.
okay okay ఓకే
కాస్టింగ్ వచ్చేసి 1,85,000 చెప్తున్నా అన్న, నెగోషియబుల్ అవుతుంది ప్రైస్.
okay. Negotiable అవుతుందా? ఓకే
ఇది ఒరిజినల్ బండి. దీన్ని చూస్తే జనాలకు అమ్మో గిట్లుందని అంటారు.
ఓకే.
ఇప్పుడు ఆల్టో చూపించినా కదా, అది ఇట్లనే ఉండే, పెయింట్ వేయించారు, అది నీట్గా అయింది.
అవును. ఓకే okay okay ఓకే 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 okay
ఇది పెయింట్ వేయలే, అట్లనే ఉంది. ఇంకా సెలెరియో అన్న, 2017 Celerio ZXi automatic variant, 80,000 change తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అన్న.
okay okay ఓకే
ఈ ప్రైస్ వచ్చేసి 4,20,000 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది.
ఓకే
ఇన్వాయిస్ ఉన్నారు, షోరూమ్ ట్రాక్ రెండుకు రెండు.
ఓకే.
ఆయన కొత్త బండి తీసుకున్నాడు, తీసుకుంటే ఒకవేళ ఓనర్ ఫస్ట్ అన్న.
First ఓనరేనా? ఓకే.
ఆయన కొత్త బండి తీసుకుంటా అన్నాడు. ఒకవేళ డెలివరీ వస్తే ట్రాన్స్ఫర్ చేపిస్తాను వేరే వాళ్ళకి, ఎందుకంటే 2% ట్యాక్స్ పడుతుంది కానీ అన్నాడు.
ఓకే.
అట్లా పడితే సెకండ్ ఓనర్ అవుతుంది.
ఓకే.
ఆర్సీ ప్రకారంగా maintained by single owner.
Okay.
Price negotiable.
Okay.
Automatic ZXi.
Okay. Next model.
ఇది వచ్చేసి 2007 శాంట్రో అన్న.
ఓకే.
ఇగో బాడీలో చిన్న చిన్నగా ఫేడ్ అవ్వడం అట్లా ఉంది కానీ ఇంజన్ ఫస్ట్ క్లాస్ కండిషన్ ఉంది.
ఓకే. ఓకే.
ఇది ఎంత అన్న? 140 చెప్తున్నా అన్న. 7 మోడల్, నెగోషియబుల్ అవుతుంది ప్రైస్.
ఓకే.
ఓకేనా? శాంట్రో. ఇగో ఇది వచ్చేసి 2018 సెలెరియో అన్న.
ఓకే.
బండి.
ఓకే.
జెడ్ఎక్స్ఐ ఇది కూడా.
ఓకే.
Automatic variant.
Okay.
దీంట్లో మీకు ABS, 2 air bag, stereo control, touch ఏమంటారు, పుష్, సెంట్రల్ లాకింగ్ ఇవన్నీ వస్తాయి.
ఓకే.
కాస్టింగ్ 450 చెప్తే నెగోషియబుల్ అవుతుంది.
ఓకే.
బండి అక్కడక్కడ పెయింట్ అయింది అన్న బండి.
ఓకే.
అది మొత్తం ఒరిజినల్ పెయింట్ ఉంది 17.
ఓకే.
ఇది లైట్గా పెయింట్ అయింది, బంపర్లు ఆ డోర్లు అక్కడక్కడ పెయింట్ అయింది. ఓకేనా?
ఓకే. ఓకే.
చెక్ చేసుకోండి మీరు.
ఓకే అన్న.
49,000 షోరూమ్ ట్రాక్ అది కూడా.
ఓకే.
అన్న, ఈ బండి చూడండి, 2017 VDI diesel బండి, ఆటోమేటిక్ వేరియంట్.
ఓకే.
ఆల్రెడీ లక్ష ఉంది కిలోమీటర్. షోరూమ్ ట్రాక్ లేదు.
ఓకే.
కాస్టింగ్ వచ్చేసి 6,50,000 చెప్తున్నా.
ఓకే.
కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఎందుకంటే కొన్ని అవుట్ సైడ్ సర్వీస్ చేస్తారు కదా.
ఓకే.
నేను కంపెనీ రికార్డ్ ఉందని చెప్పి చెప్పలేను.
అవును.
ఇప్పుడు మా కార్లు ఉన్నాయన్న, మాకు నాలుగు కార్లు ఉన్నాయి, మేము అన్ని బయటనే చేయించుకోవడం. మా దగ్గర మెకానిక్ ఉన్నా నేను షోరూమ్ ఎందుకు పోతా?
అవునవును.
అట్లా. ఓకేనా?
ఓకే. నెక్స్ట్ మోడల్ ఏమైనా ఉందా? ఓకే.
అన్న, ఇది వచ్చేసి 2013 ఇన్నోవా వి వర్జన్ అన్న, టాప్ మోడల్.
ఓకే.
2,40,000 తిరిగింది.
ఓకే.
బండి వచ్చేసి 8,50,000 చెప్తారు.
ఓకే.
మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉందన్న, బంపర్లు తప్ప.
ఓకే.
ఇది మీకు టఫ్లాన్ చేపించిన కాబట్టి నీట్గా కనిపిస్తుంది.
ఓకే.
చూడండి, మొత్తం ఒరిజినల్ పెయింట్ మీద ఉంది.
ఓకే.
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉందన్న.
ఓకే.
ఐడి వాల్యూ 7 లక్షల ఐడి వాల్యూ ఉందన్న. 7 seater, top model.
Interior కూడా బాగానే ఉంది కదా?
ఇంటీరియర్ కూడా ఫస్ట్ క్లాస్ ఉంది.
ఓకే. సీట్లు కూడా బాగానే ఉన్నాయి.
ఇన్సూరెన్స్ ఐడి వాల్యూ 7 లక్షలు ఇచ్చినాడంటే అన్న ఆలోచించు, బండి వాల్యూ లేదంటే వాడు ఇయ్యడు కదా.
అదే అదే. ఫ్రెండ్స్, బండి కూడా చాలా నీట్గా ఉంది. మనకు సీట్లు కూడా కొత్తగా ఉన్నాయి. న్యూ లుక్లో అయితే బండి ఉంది. మీరు అయితే ఒకసారి చూసి తీసుకోవచ్చు.
ఇది చూడన్న.
Okay.
2019 Crysta 2.8 GX automatic variant.
Okay.
Single owner, showroom track అన్న. 1,60,000 చేంజ్ తిరిగింది బండి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 17.5 చెప్తున్నా, నెగోషియబుల్ అవుతుంది. ఇంటీరియర్ కూడా అన్న చాలా నీట్గా ఉంటుంది. సెంట్రల్ ఏసీ వస్తుంది, air bags, stereo control, Cruise control, next వచ్చేసి ఆటోమేటిక్ మిరర్స్, 8 సీటర్ అన్న.
okay.
ఇంకా ఇది
okay.
2021 Brezza ZXi plus dual tone, complete top end, 17,000 kilometers మాత్రమే తిరిగింది.
ఓకే.
ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది.
ఓకే.
రెండు డోర్లు చేంజ్ అయినాయి అన్న.
ఓకే.
ఇట్లా స్క్రాచెస్ పడితే షోరూమ్ చేయించారంట.
ఓకే.
ప్రైస్ వచ్చేసి 9.5 అయితే నెగోషియబుల్ అవుతుంది అన్న.
Okay.
2014 Ertiga ZDI.
Okay.
Manual variant.
Okay.
134 complete showroom track.
Okay.
బండి ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది.
ఓకే.
సీట్లు గిట్లు ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. ZDI variant.
Okay.
Price వచ్చేసి 6,30,000 చెప్తున్నా, కొంచెం నెగోషియబుల్ అవుతుంది.
ఓకే.
ఓకేనా?
ఫ్రెండ్స్, సీట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ కార్లో అయితే మనకు కొత్త సీట్లు కాగా బాగానే ఉన్నాయి.
అన్న, ఇది చూడండి, 2016 ఆల్టో 800 అన్న.
Okay.
LXI variant, basic variant.
Okay. Okay.
ఇది మీకు జీరో డౌన్ పేమెంట్ వస్తుంది అన్న. మీ సిబిల్ 700 అబోవ్ ఉండాలి.
ఓకే.
ఆ చెక్ బౌన్స్లు అట్లా ఏం లేకుండా మంచిగా ఉంది అనుకో మీ ప్రొఫైల్, జీరో డౌన్ పేమెంట్ వస్తుంది అన్న బండి.
ఓకే. జీరో డౌన్ పేమెంట్ వచ్చేస్తుందా?
జీరో డౌన్ పేమెంట్ వస్తుంది.
ఓకే.
2,60,000 చెప్తారు, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది అన్న. అన్న, ఇది వచ్చేసి 2021 ఈకో అన్న బండి.
ఓకే. Okay.
Single owner, showroom track, 52,000 తిరిగింది.
Okay.
Touch screen extra fitted ఉంది. వెనకాల టూ సీట్స్ కూడా ఎక్స్ట్రా ఫిటెడ్ ఉంది.
ఓకే.
ఇది 5 సీటర్ ఏసీ అన్న. మీరు చూడొచ్చు, టచ్ స్క్రీన్ ఏసీ చూడొచ్చు.
ఓకే.
సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది బండిలో.
ఓకే.
ఇగో ఇప్పుడు వెనకాల చూడండి, వెనకాల కూడా సీట్స్ ఉన్నాయి.
Okay.
నేను ఇట్లా చూపిస్తాను మీకు.
Okay.
ఎక్స్ట్రా సీట్స్ కూడా యాడెడ్ ఉన్నాయి, Tension లేకుండా.
వెనకాల కూడా సీట్లు ఉన్నాయి. Okay.
ఓకేనా? ప్రైస్ 525 చెప్తున్నా, నెగోషియబుల్ అవుతుంది అన్న.
Price?
ఇది వచ్చేసి 2018 జీప్ కంపాస్ అన్న.
ఓకే.
బండి మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది.
ఓకే.
లిమిటెడ్ ఎడిషన్ అనేది, 2.0 diesel engine, complete showroom track, 80,000 complete showroom track అన్న బండి.
Okay. ఓకే.
ప్రైస్ వచ్చేసి 12.5 lakhs చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది అన్న బండి.
ఓకే. ఓకేనా?
ఇది చూడన్న, తక్కువ బడ్జెట్లో మనిషికి పెద్ద కార్ కావాలంటే ఇది వస్తుంది.
Okay.
2017 December 18 registration, complete showroom track, single owner car అన్న.
ఓకే.
ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ మే వరకు ఉంది, third party insurance.
Okay.
Nissan Terrano ఇది 85 PS. 85 PS అంటే మీకు మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
కాస్టింగ్ వచ్చేసి 6,25,000 చెప్తున్నా, నెగోషియబుల్ అవుతుంది. అయ్యో, మనం మాటల్లో పడితే ఇంకో బండి వచ్చింది, 2016 i20 sports అన్న.
ఓకే.
6 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. దీంట్లో వచ్చేసి అన్న 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, బ్లూటూత్ వస్తుంది మీకు, స్టీరియో కంట్రోల్స్, సైడ్కి automatic mirrors, automatic climate control, clean air system కూడా ఉంటుంది అన్న.
ఓకే. Okay. Okay.
దీంతో మీకు బయట ఏమైనా పొల్యూషన్ ఉన్నా కూడా ఎయిర్ అయితే క్లీన్గా వస్తుంది. ఓకేనా?
Okay.
Price 6 lakhs negotiable
Okay. Okay అన్న, టోటల్గా మీకు కాంటాక్ట్ కావాలంటే ఎలా?
అన్న. మాది వాట్సాప్ క్యాటలాగ్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది మాది.
ఓకే. ఓకే.
ఓకేనా? మీరు దాంట్లో చూడొచ్చు.
Okay.
ఇక్కడ Space తక్కువ ఉంది కాబట్టి కార్స్ తక్కువ ఉన్నాయన్న.
Okay.
మా దగ్గర ఇప్పుడు 70 to 80 cars అనేది స్టాక్ ఉంటుంది.
ఓకే.
మాక్సిమం కస్టమర్ కార్స్ ఉంటాయి.
ఓకే.
ఒక 10-20% డీలర్ల కార్లు కూడా ఉంటాయి.
Okay.
80% కస్టమర్ల కార్లు ఉంటాయి అన్న బండు.
ఓకే.
ఓకేనా? సో మా వాట్సాప్ క్యాటలాగ్ నెంబర్ నేను మీకు చెప్తాను, మీరు అక్కడ పెట్టండి దాంట్లో.
ఓకే. ఓకే.
ఓకేనా? లొకేషన్ కూడా నేను పింగ్ చేస్తాను, దాంట్లో కింద ఉంటుంది లింక్ తోటి లొకేషన్ డైరెక్ట్ వస్తుంది.
Okay. డిస్క్రిప్షన్లో. ఓకే.
వనస్థలిపురం అన్న, Galaxy Cars since 1994. వనస్థలిపురంలో వచ్చి ఎవరైనా గెలాక్సీ కార్స్ అంటే చెప్తారు.
ఓకే, thank you అన్న.
పాత వాళ్ళు చెప్తారు అన్న, కొత్త వాళ్ళు వచ్చారంటే గుర్తుపడతారో తెలియదు. ఓకేనా?
Okay, thank you, thank you, thank you అన్న.
Thank you, thank you so much.